ఇస్తారు ఆగు, వాళ్ళు ఇస్తున్నారంటే ఆగు అంటే.
నిత్యం తెలుగు జాతి రామాయణం సార్ అందరి వారు అందరి వారు మనసులో పెద్ద కుబేరుడు అంబేద్కర్ గారి వర్ధంతి జయంతి సందర్భంగా ఆయన ప్రతి సంవత్సరం ఆయన పద్యం రాస్తారు. ఈరోజు కూడా రాశారు.
ఏమండి, ఈ అమ్మాయిని పంపించండి.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ఈ యుగపు సూర్యుడు, భారత దిక్సూచి, father of the modern India doctor B R Ambedkar గారి యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అద్దంకిలోని బంగ్లా రోడ్డు గల ఆయన యొక్క కాంస్య విగ్రహం వద్ద ఆ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం విచ్చేసినటువంటి వివిధ సంఘాల వారు, వివిధ శాఖల అధికారులు, మహిళలు, పాత్రికేయులు అందరూ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆయన ఎంతో కష్టపడి తన జీవితాన్ని, తన ఆరోగ్యాన్ని, తన కుటుంబాన్ని, తన భార్య బిడ్డలను త్యాగం చేసి దృఢమైనటువంటి సువిశాలమైనటువంటి భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి రచించి ఇవ్వటం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు మనం ఇంత సౌభ్రాతృత్వంతో, సమైక్యతతోటి, శాంతి భద్రతలతోటి ప్రశాంతంగా జీవిస్తున్నాము అంటే దానికి కారణం ఆయన రాసినటువంటి ఆ దృఢమైన భారత రాజ్యాంగమే.
ప్రపంచ మేధావి, మన భరతమాత ముద్దుబిడ్డ, భారతదేశ రాజ్యాంగ కర్త, సర్వస్వం పోగొట్టుకొని నాటి రుగ్మతల సమాజాన్ని నిర్మూలించాలని గట్టిగా దారిద్ర్యంలో కూడా అత్యున్నత స్థాయిలో విద్యను అభ్యసించి కత్తి కంటే కలం గొప్పదని నిరూపించిన ఏకైక మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వాస్తవంగా ఆనాటి రుగ్మతలు ఈనాడు వాస్తవంగా చాలా వరకు రూపుమాపని, ఆ రోజు పక్కవారు చెప్పుకోవటానికి కూడా వినే పరిస్థితిలో లేని సందర్భంలో ఆయన పేదరికంలో పుట్టి కూడా ఆ స్థాయిని విద్యను అభ్యసించాలంటే చదువే ఏకైక ఆయుధమని భావించాడు. కాబట్టి ఈ రోజు కూడా ఆ వారు చనిపోయి డెబ్బై సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు కూడా ఆయన గుర్తుకు తెచ్చుకుంటున్నాం. ఎందుకని రాజ్యాంగ నిర్మాణంలో కానీ, నాటి సమాజ రుగ్మతలను నిర్మూలించడంలో కానీ, సమసమాజ నిర్మాణంలో కానీ ప్రతి వ్యక్తి స్వేచ్ఛను కాపాడే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన గొప్ప వ్యక్తి. ఆఖరికి పార్లమెంట్లో కూడా వ్యక్తి చేసే భంగం కలిగించకుండా పార్లమెంట్లో కూడా ఏం చేయడానికి లేదనమాట. ఆ రకంగా రాజ్యాంగంలో పలు అంశాలను ప్రస్తావించిన గొప్ప మహానుభావుడు. ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాంగాన్ని చదువుకోవాలా, చదువుకోలేని మహిళలకు కానీ అందరికి కానీ విద్యార్థులకు కానీ చదువుకున్న చెప్పాలా. మన మేధావులందరూ కూడా సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చదువు పరంగానే తీసుకెళ్ళాలా, ఇంకే రకంగా కూడా మనం తీసుకెళ్ళలేము. చదువుకుంటే వాళ్ళే నిర్ణయించుకుంటారు మనం ఏం చేయాలా, మనకేం చేసుకోవాలా, సమాజానికి ఏం చేయాలని. కాబట్టి ఈరోజు ఈ గ్రంథాన్ని నాకు బహుకరించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక రమేష్ గారికి, మరియు నాకు బుక్ అందించిన జయపాల్ మాస్టర్ గారికి, చంద్రబాబు మాస్టర్ గారికి, బాబురావు గారికి, మరియు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ కూడా నమస్సులు తెలియజేస్తూ ఈ సందర్భంగా మహిళలకు, పేద మహిళలకు చీరలు అందజేసిన రమేష్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రపంచ జ్ఞానం.